Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక సబ్స్క్రైబర్ అడిగిన క్వశ్చన్కి ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. వాళ్ళు ఏం అడిగారంటే, అక్క పర్మనెంట్గా ఉన్న కొన్ని పూల మొక్కల గురించి చెప్పండి, అది ఎట్లా పెంచుకోవాలి, కొన్ని టిప్స్ చెప్పండి అన్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీకు అవసరం అనుకుంటే కనుక వీడియో ఎండ్ దాకా చూడండి, బోలెడు టిప్స్ చెప్పబోతున్నాను, మీకు ఎక్కడైనా యూజ్ అవుతుందేమో చూడండి. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి. ఇప్పుడు పర్మనెంట్ ప్లాంట్ ఏదైనా ఉంది అనుకుంటే దాంట్లో మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చేది ఏంటంటే అపరాజిత శంకు పుష్పం పూలు. ఇందులో బోలెడు కలర్లు ఉంటుంది, చాలా కలర్లు ఉంటుంది. అంటే డబల్ పెటల్స్ కానీ సింగిల్ పెటల్స్ కానీ ఉంటాయి. మనకు కావాల్సింది తెప్పించుకొని ఒకసారి నాటుకుంటే కనుక పర్మనెంట్గా ఉండిపోతుంది. అంటే ఎండాకాలంలో పూలు కాస్త తక్కువ అయినా మనం కాస్త ప్రూన్ చేసి మంచిగా దానికి నీళ్లు ఇంకా కొద్ది కంపోస్ట్ ఇటువంటిది వేసామంటే మళ్ళీ చిగురు వచ్చి పూలు వస్తూనే ఉంటుంది. విత్తనాలు పడి కూడా మొలుస్తూ ఉంటుంది, అందులో ఫ్రెష్ పూలు వస్తూ ఉంటుంది. దీనికి ఎక్కువ పూలు వచ్చేది మాత్రం వర్షాకాలంలో వస్తుంది సీజన్. కానీ 365 డేస్ కూడా పూలు వచ్చే మొక్క ఇది. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. కటింగ్స్ నుంచి కూడా వస్తుంది, సీడ్స్ నుంచి అయితే అమోఘంగా పెరుగుతుంది, చాలా బాగా పెరుగుతుంది. రఫ్ అండ్ టఫ్ మొక్క, దీనికి ఎక్కువ కేర్ తీసుకునే అవసరం లేదు, ఎక్కువ కంపోస్ట్ కానీ ఇటువంటిది వేసే అవసరం లేదు. కాస్త నీళ్లు వేస్తే చాలు, చక్కగా అల్లుకొని పోతూ ఉంటుంది. మనం పెద్దగా అల్లించడానికి మనకు టైం ఇది లేదు, ప్లేస్ లేదు అనుకుంటే అప్పుడప్పుడు ప్రూన్ చేసుకుంటే మీకు చెట్టులాగా తయారై అక్కడే పూలు పూస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది చూడటానికి. దీన్ని ఒక సీడ్స్ నుంచి మనకు ఒక 9-10 సీడ్స్ వస్తుంది. అందులో ఒక 2-3 వచ్చినా చాలు, బోలెడు ఉంటుంది. నా దగ్గర రెడ్ ఎల్లో లేదు, దొరికితే కనుక మీకు వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు తెప్పించుకొని వేసుకోవచ్చు. ఒక నంబర్ తెలిసింది, చూద్దాం. ఓకే సరే. తర్వాత నెక్స్ట్ పర్మనెంట్ ప్లాంట్ ఏదైనా ఉందంటే చామంతి మొక్కలు. ఈ చామంతి మొక్కల్ని ఒకసారి మనం తెచ్చుకొని మన గార్డెన్లో నాటుకుంటే మనకి ఎన్ని సంవత్సరాలైనా అది ఉండిపోతుంది. ఎలాగంటారేమో, చాలామంది చనిపోతూ ఉంటుంది అంటారు ఎండాకాలంలో. ఎండాకాలంలో కొద్దిపాటి జాగ్రత్త తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నా మొక్కలు చూడొచ్చు. ఈ 40-45 డిగ్రీ మన హైదరాబాద్ ఎండలు కూడా ఎంత బాగున్నాయి చూడండి, ఎంత బాగా చిగురు వచ్చిందో చూడండి. ఏం లేదు, మంచి చక్కగా నీళ్ళు వేస్తూ ఉంటే చాలు, చక్కగా పెరుగుతుంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. కానీ దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కంపోస్ట్ వేయకూడదు అంతే. దీన్ని ఒకసారి తెప్పించుకొని మనం నాటుకున్న తర్వాత ఎండాకాలంలో కొద్ది జాగ్రత్త తీసుకుంటే కొద్దిగా వర్షం వస్తే చాలు మంచి చిగుడు వస్తుంది. ఆ చిగురు నుంచి కటింగ్ తీసి వేరే చోట నాటుకుంటూ ఉంటే చాలు, ప్రతి సంవత్సరం దాని సంతానం పెరుగుతూనే ఉంటుంది మన దగ్గర. ముందు ఒక మొక్క అంటే చాలు, నెక్స్ట్ ఇయర్ 10 మొక్కలు మనం తయారు చేసుకోవచ్చు. 10 ఏంటి, వందల కొద్ది మొక్కలు కూడా మనం తయారు చేసుకోవచ్చు ఒకే కలర్లో. లేదు మనకు వేరే వేరే కలర్ కావాలనుకుంటే కనుక ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, ఆన్లైన్ నుంచి కానీ, నర్సరీ నుంచి కానీ తెచ్చుకొని మనం నాటుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు నర్సరీ నుంచి తీసుకొస్తే పూలు ఉంటుంది అందులో. కొద్దిగా గట్టి మనసు చేసుకొని పూలు కట్ చేసేసి ఓ 2-3 కటింగ్ తీసుకోండి, వేరే చోట ఇలా నాటండి. తర్వాత దాన్ని అలా వదిలేయండి, పూలు అవుతుంది. ఆ పూలు అందం కూడా చూడొచ్చు. అది అయిపోయే లోపల దీంట్లో చక్కగా చిగురు వస్తుంది. ఈ మొక్క కూడా మీకు బాగా పెరుగుతుంది. ఎందుకంటే నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలు చాలా వరకు చనిపోతూ ఉంటుంది. నా దగ్గర కూడా అలా జరిగింది, అందుకే మీకు ఈ టిప్ చెప్తున్నాను. చూడండి, ఇది కటింగ్ నుంచి నాటింది. అంటే మనం నీళ్ళు పోయటానికి వెళ్ళినప్పుడు, ఏదో పని చేయేటప్పుడు అప్పుడప్పుడు అది కట్ అవుతూ ఉంటుంది మొక్క. అది తీసుకొచ్చి పెడితే చాలు, ఇలా చిగురు వస్తూనే ఉంటుంది. ఇందాక చూపించిన మొక్కలు 12-13 చిగుళ్ళు వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ తీసి పెడితే చాలు, బోలెడు మొక్కలు తయారవుతుంది. చూడండి ఎంత మంచిగా పెరిగిందో చూడండి. ఇదైతే వైట్ చామంతి మొక్క. ఇందులో కొద్దిగా చిగుళ్ళు బాగలేదు, కానీ మనం కటింగ్ తీసి పెట్టుకోవటానికి బాగానే ఉంది. తర్వాత నెక్స్ట్ ఏదైనా అందంగా ఉన్న పూల గురించి చెప్పాలి అంటే బల్సం. ఈ బల్సంలో కూడా బోలెడు కలర్లు ఉంటుంది. గార్డెన్ అయితే కలర్ఫుల్గా ఉంచడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. ఒకసారి తీసుకొచ్చిన మొక్క చాలా సంవత్సరాలు ఉంటుందంటే మొక్క ఉండదు, కానీ సీడ్స్ నుంచి మళ్ళీ తయారవుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇందులో బోలెడు పూలు వస్తుంది. ప్రతి పూలో మీకు సీడ్స్ అవుతుంది. ప్రతి సీడ్ పాడ్లో మీకు 7-8 చిన్న చిన్న గింజలాగా ఉంటుంది. ప్రతి ఒక్క గింజ మనకు ఒక మొక్క తయారవుతుంది. అందుకు మనం నాటకపోయినా ఒకసారి బల్సం తీసుకొచ్చి గార్డెన్లో వేస్తే అవి ఎక్కడో ఒక చోట పడి మొలుస్తూనే ఉంటుంది ఆ కలర్. ఇంకొకటి దీంట్లో ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఒక్కసారి మనం ఈ కలర్ తెచ్చుకొచ్చి పెట్టుకున్నాం అనుకోండి, పక్కన వేరే ఏదైనా కలర్ ఉంటుంది. ఈ పాలినేషన్ అయినప్పుడు వేరే కలర్ ఏదైనా పక్కన ఉన్నప్పుడు ఒకటో మల్టిపుల్ కలర్ రావచ్చు, లేదు అంటే సింగిల్ పెటల్ ఏమైనా మన గార్డెన్లో ఉంటే సింగిల్ పెటల్ కూడా రావచ్చు. మనం ఆన్లైన్లో ఎప్పుడైనా మనం డబల్ పెటల్స్ అని తెప్పించుకుంటూ ఉంటాం, అది వేసినప్పుడు సింగిల్ పెటల్స్ వస్తూ ఉంటుంది. మనం ఏమనుకుంటూ ఉంటామంటే వాళ్ళు మోసం చేశారని. వాళ్ళు కావాలని మోసం చేయరు, అది జరిగేదే అట్లా, అది ప్రకృతి చేసేదే అట్లా. మన దగ్గర ఒకటే మొక్క ఉందనుకోండి, మళ్ళీ మళ్ళీ అదే వస్తుంది. 4-5 కలర్లు ఉంటే కనుక కొద్దిపాటి జాగ్రత్త తీసుకోవాలి. మీకు ముద్ద కావాలి అనుకున్నప్పుడు దాని చుట్టుపక్కల ఏది సింగిల్ పెటల్ మొక్క లేకుండా చూసుకోండి, దాన్ని సపరేట్గా వేరే చోట నాటండి. కొద్దిగా మీరు అవాయిడ్ చేయొచ్చు. లేదంటే సింగిల్ పెటల్ మొక్కనే మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి సింగిల్ పెటల్ రావచ్చు. ఇది బంతి మొక్కలు కూడా మనం బాగా చూస్తూ ఉంటాం. దీని కొద్దిగా ఎండాకాలంలో కాస్త పూలు తక్కువ వస్తుంది, వర్షాకాలంలో అయితే బోలెడు పూలు వస్తుంది. ఇది కూడా కటింగ్ తీసి నాటుకోవచ్చు మనము. వర్షాకాలంలో కటింగ్ నుంచి కూడా చక్కగా పూలు వస్తుంది. మనకు వేరే వేరే కలర్ రావాలి అనుకుంటే కనుక ఏది చేయకూడదో చెప్పాను కదా ఇందాక.
మనకు కావాలి అనుకుంటే కనుక పక్కన వేరేదో మంచి కలర్ వేయండి. పాలినేషన్ మీరు హ్యాండ్ పాలినేషన్ చేసినా పర్వాలేదు, అలా వదిలేసినా కూడా ఇలా డబల్ పెటల్స్ వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. నా దగ్గర బోలెడు కలర్స్ ఉంటుంది. ఇది కూడా ఒక మేడం దగ్గర నేను సీడ్స్ తెప్పించేసింది మొక్కల్ని, చక్కగా వచ్చిందని అన్ని పాట్లు పెట్టేసాను. ఎండలో మా టెర్రస్ మంచి కలర్ఫుల్గా తయారైంది ఇప్పుడు. ఓకే సరే. తర్వాత నెక్స్ట్ మన గార్డెన్లో కాస్త కేర్లెస్గా పెంచుకునే మొక్క ఏదైనా ఉందా అని అడిగితే వినిక పేరు చెప్తాను. వినిక అంటే సదాబహార్ అంటారు, నిత్య పుష్పం అంటారు. ఎక్కడ చూసినా పెరిగే ఒక మొక్క. ఇందులో బోలెడు కలర్ వస్తున్నాయి ఇప్పుడు, కొత్త కొత్త కలర్లు కూడా చూడండి, వైలెట్ కానీ బ్లూ కలర్ కానీ అవన్నీ బోలెడు కలర్స్ వస్తుంది. మీరు ఆన్లైన్ నుంచి తెప్పించుకోవచ్చు. నేను మీకు ఈ షాప్ అని ఒకటి మీకు వీడియో దగ్గర కనిపిస్తుంది చూడండి, అక్కడ మీరు క్లిక్ చేస్తే సీడ్స్ ఎక్కడ దొరుకుతుందని నేను ఇస్తాను, అక్కడి నుంచి మీరు తెప్పించుకోవడానికి ట్రై చేయొచ్చు. ఇది ఈ వినిక సీడ్స్ నుంచి వస్తుంది, లేదు అంటే మనం కటింగ్ తీసి కూడా పెట్టొచ్చు. దీనికి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. ఇప్పుడు ఇది చూపిస్తున్నాను చూడండి, ఇదైతే ఎక్కడంటే అక్కడ పడి మొలుస్తూ ఉంటుంది. నేను ఎక్కడ మీటింగ్లు ఎక్కడ వెళ్ళినప్పుడు ఎవరో ఇచ్చారు నాకు ఒక మొక్క, ఒక వైట్ ఒకటి ఇది. ఇప్పుడు మా కాలనీ మొత్తం ఇది మొక్కలు ఉన్నాయి. అంటే దీని సీడ్స్ అట్లా ఇదవుతూ ఉంటుంది, స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే ఒక మొక్క తీసుకొచ్చి పెట్టేదే మన బాధ్యత, తర్వాత ఎన్ని మొక్కలైనా అదే రెడీ అయిపోతుంది. బోలెడు కలర్స్ ఉంటాయి. ఈ బార్డర్స్లో వేసుకుంటే కలర్ కలర్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్క పాట్లో ఒక్కొక్క కలర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పెద్దగా పెరగకూడదు అంటే ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. దీనికి కొద్దిపాటి కంపోస్ట్ సరిపోతుంది. నేను ఇప్పుడు చెప్పే మొక్కలకన్నీ ఒక చామంతి మొక్కలు తప్ప మిగతాదన్నీ కొద్దిగా కేర్ అసలు పట్టించుకోకపోయినా పర్వాలేదు, అదే పెరుగుతూ ఉంటుంది. చూడండి, ఇంత చిన్న కటింగ్ వర్షాకాలంలో పెట్టిన చాలు, మీకు అందులో వేర్లు వచ్చి మళ్ళీ మొక్కలు వస్తుంది. అంటే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఏదైనా కలర్ నచ్చితే వాళ్ళ దగ్గర సీడ్స్ లేదు, చిన్న మొక్కలు లేదు అనుకుంటే ఇట్లా కటింగ్ తీసుకొచ్చి పెట్టిన చాలు, చాలా బాగా పెరుగుతుంది వినిక. ఇందులో ఒకటి ఏంటంటే ఇది ఎండ నుంచి బాగా తట్టుకుంటుంది. మీ ఇంట్లో బోలెడు ఎండ ఉందనుకోండి, ఈ మొక్క అక్కడ పెట్టొచ్చు, మంచిగా పెరుగుతుంది. ఎండ దీనికి చాలా ఇష్టము. సో ఎండ ఉన్న ప్లేస్లోనే ఈ వినికని పెంచండి, నీడలో పెరగదు. తర్వాత నెక్స్ట్ కలర్ఫుల్గా మొక్కలు ఏదైనా ఉంది అనుకుంటే కనుక ఈ టేబుల్ రోజ్ కానీ, లేకపోతే మాస్ రోజ్ అంటారు కదా అది, ఇంకా పొర్చులక అంటారు, ఇవన్నీ మొక్కలు చాలా బాగుంటుంది. అది దీంట్లో కూడా మల్టీ పెటల్స్ ఉంటుంది, సింగిల్ పెటల్స్ ఉంటుంది. బోలెడు కలర్ అంటే బోలెడు కలర్, దీంట్లో ఎన్ని కలర్ ఉంటుందో లెక్క పెట్టలేం. నా దగ్గర అయితే ఒక 30 కలర్ వరకు ఉంది. లాస్ట్ ఇయర్ నేను తెప్పించి పెట్టాను. ఈ సంవత్సరం కూడా చక్కగా పూలు పూస్తుంది. దీని కటింగ్ చిన్న చిన్న కటింగ్ తీసి పెట్టినా చాలు, చక్కగా పెరుగుతుంది. లేదు అంటే దీని సీడ్స్ నుంచి కూడా మనం ప్రాపగేషన్ చేసుకోవచ్చు.
ఒక చలికాలంలో మాత్రం కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికి ఎక్కువ చలి ఇది తట్టుకోలేదు, ఈ మొక్క తట్టుకోదు. చాలా మటుకు మనకు ఈ చలికాలంలోనే చనిపోతూ ఉంటుంది. నా దేవుడి దయ వల్ల నా దగ్గర అయితే చలికాలంలో ఒక మొక్క కూడా చనిపోలేదు. నేను వేసినట్టుగానే పెరిగింది. దీని కటింగ్ కూడా బోలెడు ప్లేస్లో నాటాను, ఇంకా నాటాలి అనుకుంటున్నాను. నాటింది ఏదో మీకు రిజల్ట్ కూడా చూపిస్తాను. చిన్న కటింగ్ నాటి ఒక 4-5 ఆకులు ఉన్న కటింగ్ తీసి పెట్టితే చాలు, చక్కగా వస్తుంది. దీని కటింగ్ మన ఆన్లైన్లో తెప్పించుకున్నా కూడా ఎక్కువ రేట్లు ఏమి ఉండదు. ఒక కటింగ్ ఏమో 10 రూపాయలు అట్లా ఉంటుంది. తెప్పించుకొని మనం ఇచ్చేసుకోవచ్చు. నాకు ఎవరిదైనా ఫోన్ నంబర్ తెలిస్తే కనుక మీకు నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో మీకు షేర్ చేస్తాను నా నంబర్ని, మీరు అక్కడి నుంచి తెప్పించుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కటింగ్స్ నుంచి పెట్టిందే. ఇందులో యాక్చువల్లీ దీంట్లో చామంతి మొక్కలు ఉండింది. ఆ ఫిబ్రవరిలో ఊరు వెళ్ళినప్పుడు అన్నీ ఎండిపోయిందని నేను పెట్టాను చూడండి వీడియో, చాలామంది చూసి ఉంటారు, చూడలేని వాళ్ళు ఒకసారి చూడండి. అదన్నీ ఎండిపోయింది కదా, డబ్బాలన్నీ ఖాళీగా ఉన్నాయి కదా అని టేబుల్ రోజ్ పెట్టాను. చూడండి ఎంత బాగా పెరిగిందో, బోలెడు పూలు పూస్తుంది. ఇంకా చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది. ఎండాకాలంలో మనకు టెర్రస్ మీద వెళితే కూరగాయలు అంతగా పెరిగి ఉండవు ఈ టైంలో. ఈ పూల మొక్కలు చాలా బాగా మంచిగా కనిపిస్తూ ఉంటుంది. నాకైతే అసలు యాక్చువల్లీ నేను టెర్రస్ మీద పూల మొక్కలు పెంచుకోకూడదు అనుకున్నాను, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ అవుతుంది. ఇంకా వర్షాకాలంలో ఇవన్నీ ఒక సైడ్లో వేసేసి దీనికి అన్ని నేను కూరగాయలు నింపాలి ఇంకా అది. సరే, నెక్స్ట్ కలర్ పూల మొక్కల గురించి ఇంకొకటి మాట్లాడుకుందాం. ఇది మీ అందరికీ తెలిసిందే కదా, 4 o'clock flower అంటారు. ఇంకా అంటే చంద్రకాంత ఏదో అంటారు, దీనికి పేరు నాకు గుర్తు రావట్లేదు. తెలిసిన వాళ్ళు ఒకసారి కామెంట్లో చెప్పండి, గుర్తు చేసుకుంటా. దీంట్లో కూడా బోలెడు కలర్స్ ఉంటాయండి. ఇది కూడా సేమ్, ఒకసారి నాటిన కలర్ నెక్స్ట్ టైం ఉండదు, అంటే వేరే కలర్లే వస్తుంది. దీనికి కూడా నాలుగైదు కలర్లు ఉన్న నాలుగైదు కలర్లు ఉన్న మొక్కలు పక్క పక్కన ఉన్నాయనుకోండి, వేరే వేరే కలర్స్ వస్తూ ఉంటుంది. అంటే డబుల్ షేడెడ్ అవుతూ ఉంటుంది. దీంట్లో చాలా బాగుంటుంది చూడటానికి. సాయంత్రం మనం ఇది నాటుకునే చోట సాయంత్రం వెళితే లైట్గా స్మెల్ వస్తూ ఉంటుంది, మంచిగా ఉంటుంది చూడటానికి కూడా. మా చెట్టు నిండా పూసి ఉంటుంది, బాగుంటుంది. ఇది కూడా కటింగ్ తీసి నాటుకోవచ్చు. సీడ్స్ కూడా బోలెడు వస్తుంది. మీ ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గరైనా ఉంటే మీరు సీడ్స్ తెప్పించుకొని నాటుకోవచ్చు. ఈ సీడ్స్ అయితే నేను వేరే వాళ్ళ దగ్గర తెప్పించుకున్నదే. ఇందాక బల్సం చూపించాను కదా, ఆ మేడమే పంపించారు. ఇది కూడా ఒకటి రెండు మూడు కలర్లు ఉండింది. ఈ పింక్ కలర్ అయితే నేను మైసూర్ నుంచి రోడ్ సైడ్లో ఉండింది మొక్క, సీడ్స్ తీసుకొచ్చేసాను. బోలెడు పూలు పూస్తుంది చూడండి, విత్తనాలు పడి ఎలా మొలుస్తుందో చూడండి. చాలా ఈజీగా పెరిగే మొక్క. దీనికి ఎక్కువ మనం కేర్ తీసుకుని అక్కర్లా. ఇంకా గులాబీ అలాంటిది అయితే మనం దాని వెనకాల ఉండాలి, దానికి రోగాలు వస్తాయి, అది వస్తాయి, ఇది వస్తాయి అని చూస్తూ ఉండాలి, కంపోస్ట్ చేస్తూ ఉంటాయి. ఈ మొక్కలు అన్నిటికీ మనం కంపోస్ట్ చేయకపోయినా కేర్లెస్గా ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది, కొత్త కొత్త కలర్ వస్తూనే ఉంటుంది దాంట్లో. ఈ పింక్ కలర్ పక్కన ఒక వైట్ వేసామనుకోండి, పింక్ వైట్ రెండు కలిసి వస్తుంది నెక్స్ట్ జనరేషన్కి. పింక్ పక్కన ఏదైనా రెడ్ వేసామనుకోండి, దానికి కొత్తగా ఏదో ఒక పీచ్ కలర్ వచ్చేస్తుంది. ఇట్లా వేరే వేరే కలర్లు వస్తూ ఉంటుంది.
ఎల్లో కలరు, వైట్ కలర్ ఇవన్నీ మీరు కలెక్ట్ చేసుకొని నాటుకోండి. చాలా మంచి మంచి కలర్ మీరే తయారు చేసుకోవచ్చు. దీనికి కావాలంటే మీరు హ్యాండ్ పాలినేషన్ చేసుకోవచ్చు, లేదంటే అలా వదిలేసినా కూడా ప్రకృతి మీకు వేరే కలర్ తయారు చేసి ఇస్తుంది. చూడు, వర్షాకాలంలో లేదా చిన్న కటింగ్ ఇలా పెడితేనే చాలు, చాలా బాగుంటుంది. దీని కింద ఒక గడ్డలాగా అవుతుంది. మీరు మొక్క కోసి పడేసినా కూడా మళ్ళీ వర్షాకాలం రాగానే చిగురు వచ్చి పూలు పూస్తూ ఉంటుంది. ఇది మన 4 o'clock ఫ్లవర్ది. తర్వాత నాకు నచ్చే ఇంకొక మొక్క, నా దగ్గర ఉన్న మొక్క ఏది ఉందంటే కాస్మస్. ఈ కాస్మస్లో కూడా బోలెడు కలర్లు ఉంటుంది. ఇందులో కూడా మల్టీ పెటల్స్, సింగిల్ పెటల్స్ ఉంటుంది. ఎందుకు నేను ఇవన్నీ చెప్తున్నానంటే కలర్ఫుల్గా పూల మొక్కల్ని ఇష్టపడే వాళ్ళు సపరేట్గా ఉంటారు. వాళ్ళు ఎవరైనా కూరగాయలు పెంచుకొని ఏదైనా పెంచుకొని మన గార్డెన్లో కొన్ని పూల మొక్కలు ఉంటే దాని అందమే వేరండి. ఎన్నైనా మొక్కలు ఉండనియండి, పూల మొక్కలు లేకపోతే అది చూడటానికి అస్సలు బాగోదు ఆ గార్డెన్. అందు గురించే మనం కలర్ఫుల్గా మొక్కలన్నీ పెంచుకుంటే ఒకటి మనకు కళ్ళకి బాగుంటుంది, రెండోది ఏంటంటే పాలినేషన్కి చాలా బాగుంటుంది. కూరగాయలు పెంచుకునే వాళ్ళు తప్పకుండా పూల మొక్కలు పక్కన మీరు ట్రై చేయండి. దీనివల్ల మీకు పాలినేషన్ బాగుంటుంది, ఎక్కువ కూరగాయల దిగుబడి వస్తుంది. మీరు పొలంలో వేసుకున్న అంతే, పొలం గట్టు మీద పూల మొక్కలన్నీ వేసుకోవటానికి ట్రై చేయండి, బాగుంటుంది. ఇది చూడండి, ఇది చెప్పాను కదా కాస్మస్ అని. దీంట్లో సీడ్స్ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సీడ్స్ లాగానే ఉంది, కానీ ఇది వేస్తే కనుక మొక్కలు రాదు. ఎందుకంటే ఆ మొలకలు వచ్చేంత సీడ్స్ లేవు. చూడటానికి అయితే సీడ్స్ లాగానే ఉన్నాయి, కానీ ఇందులో ఇది మళ్ళీ కొత్త మొక్కలు పెరగవు. దానికి ఎలా ఉండాలి అంటే ఇగో ఇలా బ్లాక్ కలర్లో చక్కగా ఉండాలి, అప్పుడే మనకు కొత్త మొక్క వస్తుంది. ఇందులో కూడా వినికల కూడా కాస్మస్లో కూడా ఒక్క తరం నుంచి ఇంకొక తరం వెళ్ళేటప్పుడు వేరే కలర్ వస్తుంది అని విన్నాను. నా దగ్గర అయితే అట్లా తయారు అవ్వలేదు, ఎవరో చెప్తే విన్నాను, అవుతుందా లేదా చూడాలి. ఎందుకంటే ఎప్పుడు నా దగ్గర ఒకే కలర్లో వస్తూ ఉంటుంది. ఎల్లో కలర్ పోయింది, ఇప్పుడు ఆరెంజ్ కలర్లో వచ్చింది, అలా ఒకే కలర్లో ఉంటుంది. తర్వాత నాకు నచ్చే ఇంకొక మొక్క, నా టెర్రస్లో ఉన్న ఇంకొక మొక్క ఏదంటే ఈ Zinnia. Zinnia కూడా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, కొత్త కొత్త కలర్ వస్తూనే ఉంటుంది దాంట్లో కూడా. ఈ మధ్య నేను గ్రీన్ ఈ Zinnia ఫ్లవర్ గురించి ఫోటో చూశాను, చాలా నచ్చింది. ఎవరి దగ్గరైనా ఉంటే నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి, లేకపోతే మీకు ఆన్లైన్లో ఏమైనా తెప్పించుకుని ఉంటే నాకు ఒకసారి దాని ఇది చెప్తే నేను తెప్పించుకుంటాను. నాకు చాలా ఇష్టం ఇలాంటి కలర్ఫుల్గా. నేను 2-3 సార్లు తెప్పించుకున్నది కూడా ఏమైందంటే నేను తెప్పించి పెట్టుకోవడం, తర్వాత అది మర్చిపోవడము, ఎప్పుడో మళ్ళీ చూసేసినప్పుడు రాకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతుంది. ఈసారి అదే నేను ఇందాక మేడంతో చెప్పాను కదా, ఆ బల్సము, ఇంకా తర్వాత కాస్మస్, ఇంకా 4 o'clock, ఈ Zinnia అన్ని సీడ్స్ తనే పంపించారు. చాలా తక్కువ రేట్లోనే పంపించారు నాకు. కావాలంటే నాకు వాళ్ళ ఫోన్ నెంబర్ గుర్తులేదు, వెతికి మీకు ఇస్తాను, అవసరమైతే కామెంట్లో చెప్పండి నాకు. ఇది కూడా Zinnia కూడా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఒకసారి సీడ్స్ తెప్పించేసుకుంటే పర్మనెంట్గా ఉండిపోతుంది. మొక్కలు కూడా ఒక పూలు పూసింది కూడా మనకు నెలల తరబడి ఉంటుంది ఈ వర్షం రాకపోతే. బాగా వర్షం వచ్చినప్పుడు మాత్రం ఈ పూలు కొద్దిగా కుళ్ళిపోయినట్టుగా అవుతుంది, విత్తనాలు అంత మంచిగా తయారవ్వవు. కానీ ఈ చలికాలంలో కానీ ఎండాకాలంలో కానీ చాలా బాగుంటుంది. ఇవన్నీ సమ్మర్ ఫ్లవర్స్ అన్నమాట, బాగుంటుంది. దీంట్లో విత్తనాలు కూడా కొన్ని టిప్స్ చెప్తాను చూడండి. ఇది ఎల్లో కలర్ది, చాలా బాగుంటుంది కలర్, చూడటానికి చాలా సూపర్గా ఉంటుంది. కానీ ఇందులో సీడ్స్ తయారైనట్టుగా నాకు అనిపించట్లేదు. ఎందుకంటే ఈ పూలు పూసినప్పుడు వేరే పూలు ఏది రాలేదు అప్పటికి. ఒకే పూలు ఉంటే దానికి పాలినేషన్ అవ్వదు, పక్కన ఇంకేదైనా పూలు ఉంటేనే పాలినేషన్ అవుతుంది. చూడండి, ఇవన్నీ సీడ్స్ లాగానే కనిపిస్తుంది. ఇటువంటి సీడ్స్ వేసారంటే ఒక మొక్క కూడా రాదు, గ్యారంటీ చెప్పగలుగుతాను. అందులో కూడా కొద్దిగా లావు లావుగా కొద్దిగా మందంగా ఉంటుంది. అలాంటి సీడ్స్ ఉంటేనే మనకు Zinnia వస్తుంది. ఇది గుర్తుంచుకోండి, ఓకేనా? జినియాలో ఈ టిప్ మాత్రం మీరు ఫాలో అవ్వండి. ఇది కూడా కటింగ్ నుంచి వస్తుంది. ఈ Zinnia కూడా కటింగ్ పెట్టవచ్చు, చక్కగా వస్తుంది. దీంట్లో మరుగుజ్జు plants కూడా వస్తున్నాయి ఈ మధ్య. అంటే ఒక ఫీట్లో కలర్ఫుల్గా ఉండే పూల మొక్కలు కూడా వస్తున్నాయి. నర్సరీ నుంచి కూడా తెచ్చి వేసుకోవచ్చు మీరు. ఇది ఫ్రెండ్స్ ఫస్ట్ పార్ట్గా నేను చెప్తున్నాను. ఇంకా నా దగ్గర బోలెడు మొక్కలు ఉన్నాయి, నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను పర్మనెంట్ మొక్కలు ఏదైనా పూల మొక్కల గురించి, ఓకేనా? మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నలుగురు షేర్ చేయండి. ఏమనిపించిందో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. Bye bye.